హాయ్ అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సేమియా పాయసం అండి. మిల్క్ మేడ్తో సేమియా పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మిల్క్ మేడ్తో సేమియా పాయసం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒకటి పావు స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగి వేడైన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా కలుపుతూ వేపుకోవాలి. జీడిపప్పులు ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ జీడిపప్పుల్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పులు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలో ఒకటిన్నర కప్పు వరకు సేమియాలను తీసుకొని సేమియాలని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమియాలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ సేమియాలో రెండు గ్లాసుల వరకు వేడి నీళ్ళని పోసుకొని నీళ్ళు మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి సేమియాని. నీళ్ళు పోసాక ఇప్పుడు సేమియాలు సైడ్ అంటుకున్నవన్నీ ఇలా గరిటెతో ఇలా దగ్గర చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియా మీద మూత పెట్టుకొని నీళ్ళు మొత్తం ఎగిరిపోయే వరకు సేమియాలను ఉడికించుకోవాలి. మరో పక్కన ఒక లీటర్ పాలను మరిగించుకొని ఈ సేమియాలో పోసుకోవాలి. నేను మరో పక్కన ఒక లీటర్ పాలనైతే మరిగించుకున్నాను. పాలు పోసిన తర్వాత ఇలా కలుపుతూ పాలు కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి సేమియాని. చూడండి, ఇలా పాలు దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మనం ఇందులో మిల్క్ మేడ్ వేస్తాం కాబట్టి పంచదార కొంచెం తగ్గించే వేసుకోవాలి. మిల్క్ మేడ్లో స్వీట్ అనేది ఉంటుంది. ఇప్పుడు పంచదార వేసిన తర్వాత ఇలా కలుపుతూ పంచదార మొత్తం కరిగే వరకు సేమియాను ఉడికించుకొని పంచదార వేసిన తర్వాత పంచదార కరిగిన తర్వాత మరో రెండు నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసిన బాదం పప్పులను వేసుకోవాలి. బాదం పప్పులు కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేసుకోవాలి.
మిల్క్ మేడ్ అయితే నేను డబ్బాలో ఒక వంతు అయితే వేసుకున్నాను, వన్ ఫోర్త్ డబ్బా అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇంత అయితే మిల్క్ మేడ్ వేసుకున్నాను. మిల్క్ మేడ్ వేసి మరో రెండు నిమిషాలు ఇలా సేమియాలో బాగా కలిసిపోయేలాగా మిల్క్ మేడ్ అంతా కలుపుకోవాలి. మిల్క్ మేడ్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులో వేపి పెట్టిన జీడిపప్పులు అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సేమియా పాయసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా మిల్క్ మేడ్ వేసి సేమియా పాయసం చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thanks for the watching.